ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ ఊతిభిస్సీద సాదనం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మానవ సమాజంలో మానవుడికి అత్యంతమైనటువంటి విలువ కలదు. అంటే బ్రహ్మ యొక్క సృష్టిలో అనేకమైనటువంటి కోట్లాది కోట్ల ప్రాణులు ఉన్నాయి. అన్ని జన్మల కంటే మానవ జన్మ ఉత్తమమైంది. ఈ మానవ జన్మ లభించడం అంటే ఎంతో పుణ్యం చేతనే మానవ జన్మ లభిస్తుంది అని మన యొక్క సాంప్రదాయంలో అవనివ్వండి, మన పురాణాలు చెప్పడం అవనివ్వండి, వేదాలు చెప్పడం అవనివ్వండి, మానవుడు గొప్పవాడు. అయితే ఈ మానవుడు గొప్పవాడు కావాలి అంటే ఒక బంగారానికైనా ఒక శిల్పి వస్తువు రూపంలో దాన్ని తయారు చేస్తేనే ఆ బంగారపు వస్తువుకు విలువ. బిస్కెట్కి విలువ ఏముంటుంది? బిస్కెట్ మెడలో వేసుకు తిరగం కదండి. దాన్ని ఉంగర రూపంలోనూ ఒక ఆభరణ రూపంలోనూ దాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దితే అది ఆభరణం అయితే మెడలో వేసుకుంటే అది మంచి ఎంత శోభాయమానం ఉంటుంది. అదేవిధంగా ఈ మానవుడు అభివృద్ధి అంటే శోభాయమానంగా ఉండాలి అంటే ఈ మానవునికి షోడశ కర్మలు అని సంస్కారాదులు మన యొక్క వేదం చెప్పింది. ఎక్కడి నుంచి సంస్కారాలు ప్రారంభమవుతాయి? గర్భాధానం దగ్గర నుంచి ప్రారంభం. గర్భాధానం సరైన ముహూర్తంలో జరగాలి, సరైన ప్రదేశంలో జరగాలి. జరిగితే మంచి సంతానం కలుగుతుంది. డబ్బుంది కదా అని ఫైవ్ స్టార్ హోటల్లో చేసుకుంటే పిచ్చి సంతానం కలుగుతారు. అంచేత దానికి కూడా మరి ధనమే మూలం కాదు, సంస్కారం మూలం, ముహూర్తం మూలం. అటువంటి మంచి ముహూర్తంలో స్థానం మూలం. మన వెంకటేశ్వర స్వామి ఇంట్లోనే ఉంటాడు, తిరుపతిలోనే ఉంటాడు. మరి ఎక్కడికి ఎందుకు పెడతాం అంటే ఆ స్థానం, ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామి ఆ స్థానము క్షేత్రము ప్రధానమైనటువంటిది. అంచేత మనం అక్కడికి వెళ్ళి మొక్కుకుంటాం. అదేవిధంగా క్షేత్రం ప్రధానమైనది కాబట్టి గర్భాధానం అనేది సరైనటువంటి ప్రదేశంలో మంచి సంస్కారం కలిగినటువంటి వాతావరణంలో చేసుకోవాలి దాన్ని. అలా చేసుకుంటే సత్సంతానం కలుగుతారు. ఆ గర్భాధానం అయిన తర్వాత పిండం గర్భంలో ప్రవేశించిన తర్వాత పుంసవనం అనే సంస్కారం చేస్తారు. ఈ పుంసవం అనే సంస్కారం ఇప్పుడు చాలామంది చేయట్లేదు. అంటే పురుష సంతానం కావాలని చేసే సంస్కారం అది. సరే, తర్వాత ఏమవుతుంది? సీమంతం. మరి అందరూ స్వీట్స్ పంచిపెట్టుకోవడం, భోజనాలు చేయడం, మంచి మంచి వెరైటీస్ తినడం గురించి కాదు. ఆ యొక్క సీమంతం అనే దాని సంస్కారం ద్వారా గర్భంలో ఉన్నటువంటి శిశువు ఉత్తమమైనటువంటి పుత్రుడిగా జన్మించడానికి గర్భంలోనే ఉండగా ఉన్నటువంటి పుత్రుడికి చేసే సంస్కారం సీమంతం. సరే, వాడు పుట్టిన తర్వాత చేసే సంస్కారం జాతకర్మ. పుట్టిన బిడ్డకి వెంటనే తండ్రి చూసి వాడికి జాతకర్మ చేయాలి. జాతకర్మ చేసిన తర్వాత అన్నప్రాసన, భోజనం, ఆహారం. ప్రతి ప్రాణికి ఆహారం కావాలి కదండి. ఆ ఆహారం కూడా ఏదో చూసి అన్నం తినిపించేసేయడం కాదు. మంచి సమయంలో వాడికి ఆహారం కనుక మనం పెట్టినట్లయితే అది సాత్విక ఆహారంగా ఆ పుత్రుడు సత్వవంతమైనటువంటి గుణములు కలిగిన వాడై అభివృద్ధి చెందుతాడు. ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వింటలేదని అవనివ్వండి, పాడైపోయాడని అన్న అవడ అవడానికి అవనివ్వండి, వాడు తినే ఆహారమే కారణం. ఏ మనిషి అయినా తను తినే ఆహారాన్ని బట్టే వాడి గుణగణాలు పెరుగుతాయి. సాత్విక ఆహారం పెడితే సాత్విక ఆహారంగా ఉంటుంది. ఒక ఆయన అన్నాడు, బీరకాయ తోటకూరలో ఏముందండి, చంటి పిల్లలు వేలాడి పడిపోతాడు, అంచేత మాంసం రోజు పెట్టిస్తున్నాను అన్నాడు ఒకడు. ఆ మాంసం తినవాడు ఎలా ఉంటాడు? క్రూరంగానే ఉంటాడు. బీరకాయ తోటకూర తినవాడు సాత్వికంగానే ఉంటాడు. మన సత్వవంతమైనటువంటి గుణాలు పెంపొందించే సాత్వికమైన ఆహారం పిల్లలకి పెడితే వాళ్ళు చెప్పిన మాట వినడమే కాకుండా జ్ఞానం తెలుసుకుని ఆరోగ్యవంతులుగా ఉంటారు. అటువంటి పుత్రులు కావాలి అంటే వారికి సాత్వికమైన ఆహారాన్ని పెట్టాలి. అటువంటి ఆహారం శుభ సమయంలో పెడితే, ఎప్పుడైతే మనం శుభముహూర్త సమయంలో వాడికి అన్నప్రాసన చేసేమో అటువంటి అన్నప్రాసన భుజించినటువంటి అతను రేపొద్దున్న సంపూర్ణమైన ఆయుర్దాయం కలిగిన వాడై, అనారోగ్యం లేనివాడై నుండి నూరేళ్ళు చక్కగా మంచి అభివృద్ధి చెందుతాడు. ఈ రోజుల్లో అనారోగ్యం అన్నది ఆహారం వల్లనే అనారోగ్యం. మనిషిని ఆహారం బతికిస్తుంది, మనిషి యొక్క ప్రాణం ఆహారం తీసేస్తుందట. అంచేత సత్వికమైనటువంటి ఆహారం మంచి ముహూర్తంలో పెట్టాలి అన్నారు. అన్నప్రాసన అన్నారు. తర్వాత ఉపనయనము అన్నారు. ఈ విధంగా చెవులు కుట్టించడం అవనివ్వండి, ఉపనయన సంస్కారం అవనివ్వండి, అతి ముఖ్యమైన సంస్కారం వివాహ సంస్కారం. ఎంచేత ఈ సృష్టికి పార్వతీ పరమేశ్వరులాగా ఆది దంపతుల్లాగా ఎప్పుడైతే మనం వివాహం చేసుకున్నామో ఆ దంపతుల సత్సంతానానికి కారణమవుతూ నేటి బాలురే రేపటి పౌరులు అన్నట్లుగా మంచి బాలుర్ని కలగా కలగాలి అంటే దా అన్యోన్య దాంపత్యం వలన కలుగుతూ ఉంటారు. అన్యోన్య దాంపత్యం అంటే తల్లిదండ్రులు దెబ్బలాడుకుంటూ తల్లిదండ్రులు వ్యసనాలకు బానిసలవుతే పిల్లలు కూడా అవే చూసుకుని బాహ్యంలో కూడా వాళ్ళు అదే ప్రవర్తిస్తారు. మొట్టమొదటి గురువు మాతృదేవో భవ అన్నారు. ఎందుకంటే తల్లే మొదటి గురువు. ముందర భర్త భార్య అన్యోన్యంగా ఉంటే కదా పిల్లలు బాగుండేది. అంచేత అన్యోన్య దాంపత్యం కావాలి అన్నా వాళ్ళు చక్కగా ఉండాలి అంటే వివాహ సంస్కారం చేయాలి. నేటి సమాజంలో వివాహ సంస్కారం చేయట్లేదు, ఆడంబరం ఉంది తప్ప సంస్కారంగా దాన్ని ప్రజలు అస్సలు గుర్తించట్లేదు. ఫోటోకు తీసేవా లేదా ప్రాధాన్యం పెడుతున్నారు తప్ప జీలకర్ర బెల్లం పెడదాం నెత్తి మీద, ఆ చక్కగా పరమేశ్వరుడిని స్మరిద్దామని ఒక్కడికి లేదు. ఫోటో పడ్డ పక్క పడ్డావా లేదా, వీడియో పడిందా లేదా, శారీ బాగుందా లేదా, డ్రెస్ బాగుందా లేదా అనేది ఇతరులకి ఆడపిల్లివారు అవనివ్వండి, మగపిల్లివారు అవనివ్వండి, ఇదే తంతుగా అయ్యింది. అయితే ఇటువంటి ప్రధానమైన వివాహ సంస్కారం ఫెయిల్యూర్ అవడానికి గల కారణాలు ఏమిటంటే, మొట్టమొదటి కారణం నిశ్చితార్థం. నిశ్చితార్థ సమయంలో సరే, పూర్వకాలం నిశ్చితార్థం ఎలా ఉండేదంటే ఈ పెద్దలు వెళ్ళి ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తున్నామండి అని వీళ్ళు చెప్పేవారు. అలాగే మీ అమ్మాయిని మా కోడలుగా స్వీకరిస్తున్నామండి అని పెద్దలు మాత్రమే నిశ్చయ తాంబూలములు తీసుకోవాలి. అది ఎందుకయ్యా అంటే ఒక అగ్రిమెంట్, ఒక భూమి కొనుక్కున్నాం, దానికి డబ్బు సమకూర్చేసుకోం, దానికి ఒక అగ్రిమెంట్ రాయించుకుని ఆ డబ్బు సమకూర్చుకోవడం కోసం ఈ నిశ్చితార్థం అనేది ఒక అగ్రిమెంట్ మాత్రమే. అంటే ఇటు ఇరుపక్షాలు కూడా మనోధైర్యంతో ఉండడానికి, మళ్ళా వీడు మంచి సంబంధం వచ్చిందని జారిపోకుండా, వీళ్ళు కూడా మంచి సంబంధం వచ్చిందని జారిపోకుండా అది అగ్రిమెంట్గా ప్ర దాన్ని స్వీకరించాలి. అటువంటి అగ్రిమెంట్ని రిజిస్ట్రీ కంటే ప్రధానం చేసేస్తున్నారు మన వాళ్ళు. అగ్రిమెంటు రిజిస్ట్రేషన్ ఎలా అవుతుందండి? అగ్రిమెంట్ ఏది అంటే ఉన్న బంగారం అమ్ముకోవడం, ఏదో ఎక్కడో భూమి పుట్టా ఉంటే అమ్ముకుని డబ్బు పోగేసుకుని వీడు సిద్ధం చేసుకోవడానికి. అలా ఆ విధంగా మనం నిశ్చితార్థం అనేది ఇరుపక్షాలు ధైర్యంగా ఉండడానికి, శుభలేఖలు వేయించుకోవడానికి పెద్దలను అందుకే తీసుకెళ్తారు సాక్షులుగా. ఇవో ఇవో రోజు పలానా రోజు నువ్వు ఒప్పుకున్నావు కదయ్యా అనడానికి. దాన్ని ఏం చేస్తున్నాం? వివాహంగా చేస్తున్నాం. వివాహంగా ఎలా చేయకూడదు. ఎంచేత నిశ్చితార్థానికి పెట్టే ముహూర్తం సామాన్యమైన ముహూర్తం, వివాహానికి పెట్టే ముహూర్తం బలమైన ముహూర్తం. నిశ్చితార్థ సమయంలో అంటే ఇక్కడ వివాహాదులు చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మన ఆంధ్ర సైడ్ ఉందనుకోండి, ఏదో జీలకర్ర బెల్లం పెట్టడం అని, మంగళసూత్రం కట్టడం అని ఇక్కడ మనం చేస్తూ ఉంటాం. నార్త్ సైడ్ కొన్ని చోట్ల దండలు మార్చడమే వివాహం.
కొన్ని చోట్ల ఉంగరాలు మార్చడమే వివాహం. అనేక వివాహాదుల్లో పదహారు నుంచి ఇరవై నాలుగు రకాల వివాహ తంతులు ఉన్నాయి. అంటే ఇలా చేస్తుంది వివాహం. ఇప్పుడు తమిళ ప్రాంతం ఉందనుకోండి, అక్కడ వివాహం వేరు. అంత మాత్రం వివాహం కాదనడానికి వీల్లేదు. ఓసారి నేపాల్ వెళ్ళాం, వాళ్ళు ఏదో డ్యాన్సులు డ్యాన్సులు చేస్తూ ఏదో వివాహం కానిచ్చారు, కాదు వివాహం. అంచేత ప్రాంతాన్ని బట్టి ఆచారాన్ని బట్టి అని వివాహంలో అనేక రకాలు ఉంటాయి. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, వివాహ నిశ్చితార్థ సమయంలో దండలు మార్చేస్తున్నారు. దండలు మార్చేసి ఫోటోల కోసం దండలు మార్చేస్తున్నారు. ఎప్పుడైతే చూడ మీరు పూర్వకాలం చూడండి, మన మహాభారతం చూస్తే మనకు అర్థమవుతుంది. దుష్యంత మహారాజు అడవికి వెళ్ళి అక్కడ శకుంతలను చూసి గాంధర్వ వివాహం చేసుకున్నాడు అన్నారు. ఈ గాంధర్వ వివాహం రాజులకు మాత్రమే ఉండేది. ఆ దుష్యంత మహారాజు ఆ శకుంతలకు ఉంగరాన్ని తొడిగి గాంధర్వ వివాహం చేసుకున్నామని మనం వింటూ ఉంటాం. ఆ విధంగా ఈ రోజుల్లో నిశ్చితార్థాన్ని ఒక గాంధర్వ వివాహంగా చేసేస్తున్నారు. చేయడమే కాకుండా వచ్చిన వాళ్ళంతా కూడా ఇంకా పెళ్ళి అవ్వలేదు వాళ్ళకి అక్షంతలు వేస్తున్నారు. అక్షంతల సమయంలో ఏమైనా ఆశీర్వదిస్తారండి? ఇంకా వాళ్ళు దంపతులు కాదు. అంటే మీకు మంచి పిల్లలు పుట్టమని ఆశీర్వదిస్తారా? మీరు నుండు నీరేళ్ళు జీవితం బాగుండాలని ఆశీర్వదిస్తారా దంపతుల్ని? అసలు దంపతులు కాని వాళ్ళే దంపతులుగా ఆశీర్వచనం చేసేస్తున్నారు. ఈ సంస్కారం వల్ల మ్యారేజెస్ నూటికి తొంభై ఫెయిల్యూర్ అవుతున్నాయి. అయితే సరదాగా నేటి కాలాన్ని మారిందండి, పూర్వం కాదు. నేటి కాలం మారింది అంటే చక్కగా పరిచయం చేయండి. పెళ్లి కూతురుకో కుర్చీ వేయండి, పెళ్లి కొడుకో కుర్చీ వేయండి, వీళ్ళిద్దరూ భవిష్యత్తులో వివాహం చేసుకుంటున్నారని చెప్పి పది మందికి పరిచయం చేయడంలో తప్పులేదు, పది ఫోటోలు తీయించడంలో తప్పులేదు. కానీ వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చోబెట్టి వాళ్ళిద్దరి చేత పూజలు చేయించేసి వాళ్ళిద్దరి చేత అక్షంతలు జల్లించేసుకుని మెడలో దండలు వేయించుకుని ఉంగరాలు మార్చేస్తున్నారు. అంటే వివాహం అయిపోయిందని అర్థం. అలా సమయం కాని సమయంలో, సరైనటువంటి ముహూర్తం లేని సమయంలో ఈ యొక్క వివాహ నిశ్చయం అంటే యాక్చువల్గా పూర్వకాలం వివాహాత్ పూర్వం అసలు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు చూసుకోకూడదు. అందుకే కదండి ఇద్దరి మధ్యలో తెర పెడతారు. తెర ఎందుకు పెడతారు? ముహూర్తం అయిన తర్వాతే చూడాలి అని. ఆ ముహూర్త సమయంలో కూడా ఆ ముహూర్తం అంటే ఏమిటనుకుంటున్నారు? పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఒక్కసారి కంటితో చూడడం, ఆ పెళ్లి కొడుకు ఆ పెళ్లి కూతుర్ని ఒకసారి కంటితో చూడడం, ప్రథమ వీక్షణ అన్నారు. మొట్టమొదటిసారి వారు ఒకరినొకరిని చూసుకునే సమయం ముహూర్తము అని అర్థం. ఎప్పుడైతే ఈ జీలకర్ర బెల్లం వాళ్ళు, ఈ జీలకర్ర బెల్లం వీళ్ళు నెత్తి మీద పెట్టారో ఇద్దరు ఇరువురు కూడా ఒక విధమైనటువంటి శక్తి తయారవుతుంది. ఆ శక్తి ద్వారా ప్రథమ వీక్షణ ద్వారా వాళ్ళు నుండు నీరేళ్ళు బ్రహ్మాండంగా ఉంటారని మధ్యలో తెర అనేది పెడతారు. ఆ తెర లేకుండా ఏమీ లేకుండా వీళ్ళు పక్క పక్కన కూర్చోబెట్టి దండలు మార్చి అక్షంతలు వేయడం, అది సరైన సమయం కాకపోవడం వల్ల అనేకమైనటువంటి పరిణామాల్లో వివాహాలు ఫెయిల్యూర్ అవుతున్నాయి. అంచేత ప్రతి ఒక్కరూ కూడా వివాహానికి ముందర ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకులకు అక్షంతలు వెయ్యొద్దు.
అలాగనే పెద్దలు మాత్రమే వివాహ నిశ్చయ తాంబూలాలు తీసుకోవాలి. ఒకవేళ పెళ్లి కూతురికి ఉంగరం పెట్టవలసి వస్తే అత్తగారు పెట్టవచ్చు, అల్లుడికి ఉంగరం పెట్టవలసి వస్తే మామగారు పెట్టవచ్చు. అంతే తప్ప అల్లుడికి గిఫ్ట్గా ఇవ్వచ్చు మామగారు, కోడలికి గిఫ్ట్గా అత్తగారు పెట్టవచ్చు. ఈ విధంగా మనం నేటి సమాజాన్ని కలుపుకుంటూ అది ఒక పవిత్రమైన సంస్కారంగా భావించి.